Welcome to Star 4 TV News. కరీంనగర్ జిల్లా వీణవంక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రిన్సిపల్ కె రాజిరెడ్డి అధ్యక్షత వహించి మాట్లాడుతూ, ఇంటర్ విద్య విద్యార్థుల జీవితంలో కీలక దశ అని, కష్టపడి చదివి తల్లిదండ్రులు, గురువులు, కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ సంవత్సరం కళాశాల పాస్ పర్సెంటేజ్ పెంచడంలో విద్యార్థులు ముందుండాలని సూచించారు. ముఖ్య అతిథిగా హాజరైన వీణవంక గ్రామ సర్పంచ్ దాసారపు సరోజన మాట్లాడుతూ, గ్రామంలోని కళాశాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకోవాలని, గ్రామ ప్రతిష్టను పెంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పులి అశోక్ రెడ్డి, సత్యం, జి శ్రీనివాస్, గన్ముక్కుల మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు, గ్రంథపాలకుడు ఎన్ రామ్మోహన్తో పాటు అధ్యాపకులు భాస్కర, శైలజ, శోభన్ బాబు, సుమలత, కరుణ, రవీందర్, స్వప్న మరియు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ వీడ్కోలు సమావేశాన్ని విజయవంతం చేశారు.
మీ విద్యార్థులు ఇక్కడ ఈ స్టాఫ్ మంచిగా వినియోగించుకొని మంచి ఫలితాలు తీసుకురావాలి మీ కాలేజీకి. వాస్తవంగా మన వీణవంక పాఠశాల నుంచి దాదాపు ఒక 60-70% ఇక్కడే జాయిన్ అవ్వడం జరుగుతుంది ప్రతి ఇయర్. కాబట్టి మన వీణవంకకు, మన మండలానికి, జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చి మీ విద్యార్థులు ఉత్తమ ఫలితాలతోటి కాలేజీ మంచి పేరు తీసుకోవాలి, మీ లెక్చరర్స్ అందరికీ మంచి పేరు తీసుకోవాలని కోరుతూ అందరికీ ఆల్ the best చెప్తూ.
ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల వీణవంక యందు ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వి గంగాధర్, డిఐఓ కరీంనగర్ గారు పాల్గొనడం జరిగింది. తర్వాత వివిధ కళాశాలల ప్రిన్సిపాళ్ళు, మరి మండలంలోని ఉన్న ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో హాజరు కావడం జరిగింది. విద్యార్థుల యొక్క అనుభవాలను, తర్వాత కళాశాలలో జరిగిన విద్యా బోధన గురించి వారు తెలియజేయడం జరిగింది. కళాశాలలో మన కార్పొరేట్ కళాశాలకు ధీటుగా విద్యా బోధన జరుగుతుంది. అనుభవం గల అధ్యాపకులు ఉన్నారు. ఈ సంవత్సరం నుండి విద్యార్థులకు వెబ్సైట్ క్లాసులు, తర్వాత ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ ద్వారా డిజిటల్ బోధన చేయడం జరిగింది. వాళ్ళకు మంచి వెబ్సైట్ కొరకు కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఇంకా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆ తర్వాత ఐఎఫ్బి, తర్వాత ఐటిబి మన సాధనాల ద్వారా కూడా విద్యను బోధన జరుగుతుంది. కాబట్టి ఈ కళాశాలలో జరుగుతున్న విద్యా సౌకర్యాలను మండలంలోని విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరము అంటే వివిధ పాఠశాలలో 9వ తరగతి మరియు 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను మా అధ్యాపకులు టీంల ద్వారా వాళ్ళను కలవడం జరిగింది. విద్యార్థుల యొక్క 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల యొక్క వివరాలను సేకరించడం జరిగింది. తర్వాత ఎస్ఎస్సి ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను మరియు విద్యార్థులను కలిసి మా కళాశాలలో చేరే విధంగా వాళ్ళను ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ కళాశాలలో చేరి మంచి మంచి విద్యను స్వీకరించాలని కోరుతున్నాం. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన ఎన్ఎస్టీవీ మరియు మిగతా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.